నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారిని ట్రాఫిక్ పోలీసులు అరెస్టు చేస్తూ ఉన్నారు. కువైట్లో లైసెన్సు లేకుండా వాహనాన్ని నడుపుతూ ఉన్న నేరస్తులను గుర్తించడానికి జనరల్ ట్రాఫిక్ విభాగం చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా జూన్ మరియు జూలై ప్రారంభంలో నూట ఎనభై నాలుగు మంది డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న మైనర్లను అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం జువైనల్ పబ్లిక్ ప్రాసిక్యూషన్కు తరలించామని చెప్పేసి, అలాగే మైనర్లలో అరవై నాలుగు మంది జూలై మొదటి వారంలోనే అరెస్ట్ అయ్యారని చెప్పేసి తాజా గణాంకాలు చెబుతూ ఉన్నాయి. లైసెన్సు లేకుండా వాహనం నడుపుతూ ఉన్న మైనర్లను పట్టుకోవడానికి, వారి తల్లిదండ్రులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ట్రాఫిక్ పోలీసు బృందాలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉన్నాయని చెప్పేసి, వేసవి సెలవుల్లో ముఖ్యంగా రాత్రి సమయాలలో వాహనాలు నడుపుతూ ఉన్న మైనర్ల సంఖ్య ఎక్కువగా ఉండడంతో మైనర్లను లక్ష్యం చేసుకొని పోలీసులు భద్రతా తనిఖీలు ముమ్మరం చేశారని చెప్పేసి, చట్టపరమైన జవాబుదారీతనం నుంచి తప్పించుకోవడానికి తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలను నిశితంగా పర్యవేక్షించాలని చెప్పి, ఎట్టి పరిస్థితుల్లోని వారికి వాహనాలు ఇవ్వవద్దని చెప్పేసి పోలీసులు తల్లిదండ్రులకైతే పిలుపునిచ్చాయి. ఎందుకంటే వాళ్ళు డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా హాని కలిగే అవకాశం ఉందని చెప్పేసి ట్రాఫిక్ పోలీస్ అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.